అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక గొప్ప శుభవార్త అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఈరోజు అయితే రైతు భరోసాకి అయితే నిధులను అయితే విడుదల చేస్తామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈ రోజున ఏదైతే ఉందో డిసెంబర్ 4వ తారీఖున అంటే ఈ రోజున విడుదల చేస్తామన్నట్టు మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఇక రైతన్నలు మాత్రం ప్రభుత్వం మీద అయితే చాలా మండిపడటం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇక ఎరువులకి అలాగే మనకు పంట పొలానికి మందు కొట్టడానికి మరియు ఇంకా ఈ వివిధ ఆర్థిక ఇబ్బందుల వలన అయితే రైతన్నలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనేసి మనకైతే అర్థమవుతుందండి. అదేవిధంగా ఏదైతే యాసంగి పంటకి సంబంధించి వానాకాలం డబ్బులు కూడా అందిస్తామని చెప్పారో అదేవిధంగా బోనస్ డబ్బులను కూడా ఈ రోజున అయితే విడుదల చేస్తున్నట్టు మనకు అప్డేట్లో అయితే వచ్చిందండి. ఇక మన ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. మరి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక అప్డేట్లోకి వెళ్తే ఇక రైతన్నలు అయితే ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక రైతు భరోసాకి సంబంధించి రైతులకు అయితే ఒక తీపి కబురు అయితే చెప్పడం అయితే జరిగిందండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. ఇక ఎలక్షన్లు ఏదైతే మొదలవుతున్నాయో వీటికన్నా ముందే మనకైతే రైతు భరోసా నిధులను అందిస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా రైతు సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలగజేయము, రైతు భరోసాని అయితే ఖచ్చితంగా జమ అయితే చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించి రైతన్నలు అయితే ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రైతు భరోసాని అయితే ఈ రోజున విడుదల చేయటం అయితే జరుగుతుందండి. అదేవిధంగా రైతు భరోసాకి సంబంధించి ఇక 1, 2, 3, 4, 5 ఎకరాల వరకు అయితే ఖచ్చితంగా రైతు భరోసా నిధులను అయితే ఈ రోజున జమ చేయడం అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఇక అది కూడా పట్టా కలిగిన ఉన్న రైతులకా లేక ఎప్పుడు జమ చేస్తారన్నట్టు మనకు అడగడం అయితే జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడాన్ని మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోగలరు. అదేవిధంగా ఈసారి రైతు భరోసాకి సంబంధించి యాసంగి పంటకు కూడా ఒకేసారి 15,000 చొప్పున అయితే రూపాయలు ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతన్నులు అయితే చాలా ఇబ్బందులు పడుతున్నట్టు మనకు అప్డేట్లో అయితే రావడం అయితే జరిగిందండి. వాటికి సంబంధించి ఎన్ని ఇబ్బందులు ఉన్నా మేము ఈసారి ఖచ్చితంగా రైతు భరోసా ఇచ్చే తీరుతామన్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. కావున మీరు ఎవరు బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు రైతు భరోసా డబ్బులు అందిన వెంటనే మాకు కామెంట్ రూపంలో అయితే తెలుపగలరు. మరిన్ని అప్డేట్ కోసం మా వీడియోని తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. Thanks for watching video.